జై శ్రీరామ్. నా పేరు అన్నపూర్ణ, Haindavasakthi. Haindavasakthi సేవా విభాగం తరపున అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న విషయం Haindavasakthi గ్రూప్ సభ్యులకు విదితమే. Haindavasakthi సేవా విభాగం ఆధ్వర్యంలో దాతల సహాయ సహకారాలతో జూలై నెలలో నిర్వహించిన కార్యక్రమాలు. జూలై పదవ తేదీ అనగా బుధవారం కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని కమిటీ రోడ్లో ఉన్న శ్రీ చెన్నకేశవ స్వామి దేవాలయం నందు Haindavasakthi వ్యవస్థాపక అధ్యక్షులు సేడింబి ప్రసాద్ గారి అధ్యక్షతన కర్నూలు సేవా విభాగం ప్రతినిధి శ్రీమతి సాయిలీల గారి సూచనల మేరకు ఆ జిల్లా కన్వీనర్ మరియు ఫీల్డ్ కోఆర్డినేటర్ సల్వాడి సురేంద్ర గారి ఆధ్వర్యంలో ఎమ్మిగనూరులో నిరాశ్రయులైన వృద్ధులకు బట్టలు పంచడం జరిగింది. అలాగే Haindavasakthi తెలంగాణ రాష్ట్ర సేవా విభాగం వారి ఆధ్వర్యంలో వ్యవస్థాపక అధ్యక్షులు సేడింబి ప్రసాద్ గారి సారథ్యంలో తెలంగాణ రాష్ట్రం రంగారెడ్డి జిల్లా లాల్ బహదూర్ నగర్ తాలూకాలోని మన్సూరాబాద్లో ఉన్న కరుణజ్యోతి ఆశ్రమంలోని అనాథ పిల్లలకు పద్నాలుగవ తేదీ ఆదివారం నాడు notebooks, school bags, stationery, lunch బాక్సులు దాతల సహాయ సహకారాలతో వితరణ చేయడం జరిగింది. అలాగే ఇరవై రెండవ తేదీన కర్నూలు పట్టణంలోని కోటా వీధిలో ఆర్ఎస్ఎస్ కార్యకర్తలతో నిర్వహించబడుతున్న అన్నపూర్ణ ఆవాసం అనే పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్న పేద విద్యార్థిని విద్యార్థులకు బుక్స్, స్టేషనరీ వితరణ చేసిన Haindavasakthi. ఈ కార్యక్రమంలో జి వెంకటరమణ గారితో పాటు Haindavasakthi కర్నూలు జిల్లా ఇన్ఛార్జ్ శ్రీమతి సాయిలీల గారు, భాజపా నుంచి Kurnool city railway board member Besta Eeranna గారు, Kodumur assembly co convener Velpula Gopal గారు మరియు అన్నమయ్య ట్రస్ట్ శ్రీనివాస్ రెడ్డి గారు మరియు కమిటీ సభ్యులు రాంప్రసాద్ గారు పాల్గొనటం జరిగింది. అలాగే జూలై ఇరవై మూడవ తేదీ అనగా సోమవారం నాడు తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్లోని సనత్ నగర్లో ఉన్న శ్రీ కీర్తన ఆశ్రమంలోని అనాథ పిల్లలకు notebooks, school bag, stationery, lunch బాక్సులు దాతల సహాయ సహకారాలతో వితరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలంగాణ Haindavasakthi ప్రతినిధి మెండి స్వప్న గారు మరియు మెండి పంకజ్ కృష్ణ గారు తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా జూలై ఇరవై నాలుగవ తేదీ బుధవారం Haindavasakthi గుంటూరు జిల్లా సేవా విభాగం వారి ఆధ్వర్యంలో గుంటూరు పట్టణం నుండి కాకాని వెర్లే రోడ్డులో ఉన్న విజేత పేపర్ మిల్లు ఎదురు లైన్ సాయినగర్లో నివసించే నిరుపేద మహిళలకు చీరల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గుంటూరు జిల్లా Haindavasakthi ప్రతినిధి కాకర్ల అనసూయ గారు, సురేష్ సాహు గారు తదితరులు పాల్గొన్నారు. దాతలు ఇచ్చిన విరాళాలతో మున్ముందు మరెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలియజేస్తున్నాము. ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించడానికి దాతలు తమ వంతు సహాయ సహకారాలు అందించవలసిందిగా మనవి. జై హింద్, జై భారత్.